గారికి చాలా నమస్కారాలండి.
నమస్కారం సార్ లక్ష్మణ్ గారు.
యాక్చువల్గా గురువు గారు పరిచయం అవటం నిజంగా నా జీవితంలో 35 సంవత్సరాల నుంచి బాధపడే కొన్ని చెప్తానండి కొన్ని విషయాలు. తర్వాత Frozen Shoulder నాకు ఎప్పటి నుంచో ఉందండి ఇది. అబౌట్ 6-7 ఇయర్స్ నుంచి Frozen Shoulder అంటారు దీన్ని. అది నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు కూడా మా అమ్మాయి యూఎస్ వెళ్తూ ఉంటే ఆ బ్యాగేజ్ కూడా ఆడపిల్ల అండి, తనే బ్యాగేజ్ లిఫ్ట్ చేసుకుంటే నేను బ్యాగ్ పట్టుకోలేకపోతే నాకు ఆ రోజు చాలా బాధ అయింది. ఇదేంటి పిల్లల బ్యాగేజ్ కూడా నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను, ఏం చెయ్యి అసలు లేగట్లేదని. ఈ రోజు ఎంత కంఫర్ట్ అంటే అండి అసలు నేను చెప్పలేను, చాలా కంఫర్ట్గా ఉంది నాకు. ఫ్రీ మూమెంట్, చాలా ఫ్రీ మూమెంట్. ఈ మధ్య 1 మంత్ బ్యాక్ నేను టూ వీలర్ మీద నుంచి జస్ట్ పడిపోవడం జరిగింది. గురువు గారికి ఫోన్ చేసి అసలు పడిపోయిన తర్వాత ఇంటికి వచ్చానండి. ఒక హాఫ్ అన్ అవర్ లో ఇంటికి వచ్చిన తర్వాత అసలు హ్యాండ్ అసలు మూమెంట్ అనేది రాలేదండి. ఏదో జరిగింది, ఇదేంటి ఇలా అయిపోయింది, ఏదో ఫ్లూయిడ్ ఏదో జామ్ అయింది ఏంటి అనేది అర్థం కాక గురువుగారికి వెంటనే ఫోన్ చేశాను. మీరేం లేదు, 2 రోజులు ట్యాబ్లెట్లు వేసుకోండి, 2 పెయిన్ కిల్లర్ మాత్రం వేసుకోండి, అంతకు మించి ఇంకేం వాడకండి, ఆ తర్వాత నెమ్మదిగా ప్రాక్టీస్ చేసుకోండి, ఒక వారం రోజులు రెస్ట్ గా ఉంటే తగ్గిపోద్ది అన్న. నేను 100% అలా చేశానంటే 2 రోజులు ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఆ తర్వాత అది వీడియోలో మీట్లో పెట్టుకొని నెమ్మది నెమ్మదిగా ప్రయత్నం చేసేవాడిని. ఒక వారం రోజులు క్లాస్ మట్టుకి మీట్లో పెట్టుకొని అలా చేసుకుని ప్రయత్నం చేసేవాడిని. ఆల్మోస్ట్ అబ్సల్యూట్ ఫ్రీ అయిపోయిందండి నాకు. చాలా Frozen Shoulder అంటే ఇప్పుడు లేదు. తర్వాత నాకు Bursitis అని స్వెల్లింగ్ ఆఫ్ ఏ బోన్ అండి, అది ఒక డిజార్డర్, బోన్ డిజార్డర్ Bursitis. అది పాదం వెనకాల నాకు వాచిందండి, వాపు ఉంటుంది, ఎప్పటి నుంచో ఉంది సార్, ఇప్పుడు కాదు, నా 2000 నుంచి ఉన్నట్టు ఉంది ఆల్మోస్ట్. డాక్టర్ గారిని అడిగితే నేను మెడిసిటీ హాస్పిటల్లో I to work అండి అక్కడ, ఇప్పుడు కూడా సేమ్ అదే గ్రూప్ లో పనిచేస్తున్నా, సుజనా గ్రూప్ లో. ఆ డాక్టర్ గారు అన్నారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు, ఏముంది లక్ష్మణరావు గారు, నేను కట్ చేసేస్తాను, తీసేస్తాను, మీకు పెద్ద ఏం లేదు, ఒక 75,000 to 1 lakh అవుతుంది, మీకు మొత్తం ఇస్తే తగ్గిపోద్ది, మీరు Bursitis దానికి సంబంధించి వీల్ do surgery అని చెప్పేసి అని ఆయన ఎంకరేజ్ చేశాడు. లాస్ట్ లో ప్రొవైడెడ్ అని, కాకపోతే మీకు 2 years తర్వాత మళ్ళీ వాపు వస్తుంది అన్నాడు. ఇదేంట్రా బాబు అనుకున్నా. మరి ఏంటి సార్ అంటే, మరి వాపు వస్తుంది మళ్ళీ చేద్దాం అంటున్నాడు ఆయన. సరే, అది పెయిన్ అలాగే కంటిన్యూ అవుతా ఉందండి నాకు. అలాగే భరిస్తూ వచ్చాను. ఎవడన్నా పక్కలో గ్యాదరింగ్ లో నడుస్తుంటే నాకు ఎవడైనా కాలుకు తగిలి మడం తగులుతాడేమో, దెబ్బ తగులుతుందేమో అని ప్రాణం అక్కడ తగిలిందంటే మడం దగ్గర, మడం అంటే కాలుకి వెనక పక్క అండి, అది తగలకుండా చాలా కేర్ఫుల్ నడిచేవాడిని. అటువంటిది బర్సైటిస్ అది కరిగిపోయింది సార్. అది నాకు అర్థం కాలే మరి ఏ ఏ మూమెంట్ లో ఏ థెరపీలో ఏది జరిగిందో కానీ నాకు తెలియదు, కానీ అది బర్సైటిస్ అది కరిగిపోయింది సార్. ఇప్పుడు నాకు అక్కడ పెయిన్ లేదు అసలు. I'm extremely happy గురువు గారు. నేను ఎప్పటి నుంచి చెప్దాం అనుకున్నాను, 10 months అయింది కదా, ఇప్పుడు ఈ రోజు మీటింగ్ లో చెప్దామని చెప్పేసి అనుకున్నా. Bursitis disorder is now totally disappeared. I'm very very happy sir దాని గురించి. పాదం తిమ్మిర్లు ఉండేది సార్ నాకు, అది వస్తుంది పోతుంది, కానీ ఇప్పుడు టోటల్గా అయితే పాదం తిమ్మిర్లు అట్లాంటి కంప్లీట్ తగ్గిపోయింది సార్. ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, తిమ్మిర్లు కూడా తగ్గిపోయింది. బట్ గురుగారు 5:15 క్లాస్ స్టార్ట్ చేసిన తర్వాత 6:15 6:20 టైంలో నీ యోగా క్లాసులు చెప్తా ఉన్నారు కదండి, ప్రాణాయామాలు అవి. నిజంగా ప్రాణాయామాలు చేస్తూ ఉంటే అండి అది నాకు అనిపిస్తుందండి, నేనైతే మటుకు చాలా స్పిరిచువల్ గా ఉంటదండి. అదొక దేవాలయంలో కూర్చొని చేసినట్టు, ఒక భగవంతుడి ముందు చేసినట్టు, నిజంగా ఒక స్పిరిచువల్ ప్రోగ్రామ్ అండి ఇది. నేను మార్నింగ్ లేవగానే 4:30కి లేచి రెడీ అయిపోయి స్నానం చేసే రోజు సన్నీళ్ళు చేసే అలవాటు అండి. రెడీ అయిపోయి స్నానం చేసేసి కూర్చుంటాను యోగా క్లాసులో. నేను 5:10 కల్లా అలా కూర్చుంటాను కంపల్సరీ. అది చేసిన తర్వాత ఆ క్లాస్ అయిన తర్వాత ఎంతో స్పిరిచువల్ కూడా చాలా ఆనందంగా ఇస్తుందండి. చాలా ఎంత ఆనందం అంటే ముద్రలు అవి చెప్పిన తర్వాత చాలా రిలాక్స్ గా ఉంటుంది సార్. ఈ స్టమక్ కూడా ఎంత ఫ్లెక్సిబిలిటీ వచ్చిందంటే సైజు, బెల్ట్ సైజు మట్టుకు తగ్గిందండి. నేను వెయిట్ చూసుకోలేదు, వెయిట్ చూసుకుంటే తగ్గుంటానేమో అని కూడా అనిపించింది, కానీ చూద్దాంలే అని అనుకుంటున్నాను అనమాట. అది సార్ టోటల్గా ఇది నాది కొంతవరకు చెప్పగలిగాను అనుకుంటున్నాను సార్ నేను. మా కొలీగ్ సుకుమార్కి చాలా చాలా ధన్యవాదములు. గురువు గారికి పాదాభివందనాలు. నాకు ఇంత ఇదిగా నన్ను మీరు కాపాడినట్టే అండి. ఈ బర్సటిస్ పెయిన్ చాలా, బర్సటిస్ పెయిన్ మట్టుకు చాలా బాధపడ్డానండి. షోల్డర్ పెయిన్ తగ్గిపోవటం, బీపీ టాబ్లెట్ కూడా కంట్రోల్ అవుతాయేమో అని చెప్పేసి నేను అడుగుదాం అనుకుంటున్నాను డాక్టర్ గారిని. ఈసారి రివ్యూలు ఇంకో 3 months ఉంది, అప్పటికి చూసి డాక్టర్ గారి దగ్గర ఒపీనియన్ తీసుకొని అది సార్. చాలా సంతోషం సార్.
ధన్యవాదాలు.